అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది కెంప సిస్టమిక్ హెర్బిసైడ్. చూడండి కెంప, ఇది వచ్చేసి కలుపు మందు. ఇందులో వచ్చేసి గుళికల మాదిరిగా ఉంటాయి. ఇది వచ్చేసి మేము అంటే ఒక 150 ml చూడండి, ఇలాంటిది 75 75 75 ఉండాది. దీంట్లో అయితే ML 70 ml ఉంది. ఇలాంటివి మూడు కలుపుకున్నాను. మూడు అంటే ఇక్కడ చూడండి బాగా ఒక 30 30 సెంట్ల కాయకు ఒక్కొక్కటి అనుకోండి. ఇలాంటివి మూడు కలుపుకొని నీళ్ళు తీసుకొని, మంచి నీళ్ళు తీసుకొని దీంట్లో వేసుకొని కలిపింటే ఈ మాదిరిగా అవి వచ్చేసి గుళికలు కలిపింటే ఈ మాదిరిగా ఉండి చూడండి, ఈ మాదిరిగా వేసుకోండి అని చెప్పారు. ఈ మాదిరిగానే వేశాను. ఇది వచ్చేసి అలాగే ఇప్పుడు ఇక్కడ చూస్తున్నది pretilachlor 50% EC, కంపెనీలతో అవసరం లేదు హెర్బిసైడ్. ఇది వచ్చేసి సిస్టమిక్ హెర్బిసైడ్, అంటే కలుపు రాకుండా ఉండదాని కోసము బాగా పనిచేస్తుంది అని చెప్పారు. ఇదైతే మేము చాలాసార్లు వాడాము. ఇందులో చూడండి, ఇందులో వచ్చేసి ఈ ఒక ఎకరంలో ఎక్కువగా కలుపు పడుతుంటుంది, కలుపు వస్తుంటుంది. దానికోసము అంటే దీంట్లో వచ్చేసి తుంగతో పాటు ఇంకా వేర్లు గట్టిగా ఉంటాయి కదా, అలాంటి గడ్డి అయితే పడుతుంటుంది. దానికోసము ఇవి రెండు, ఇది వచ్చేసి ఒక ఎకరాకు వచ్చేసి హాఫ్ లీటర్ అయితే సరిపోతుంది. అంటే ఇప్పుడు ఒక ఎకరాకు అంటే ఒక్కొక్క 30 సెంట్ల కాయకు వచ్చేసి 150 ml కలుపుకున్నాను. ఇది కూడా వచ్చేసి 75 75 ml వేసుకొని ఇందులో వేసుకొని కలిపేశాను. యూరియా కూడా ఇలాంటివి లావుగా ఉంటాయి యూరియా అయితే తీసుకుని రండి. చిన్నదైతే యూరియా కూడా ఈ మాదిరిగా ఉండేది చూడండి, ఈ మాదిరిగా ఉండేది తీసుకుని రండి. చిన్న గుళికల మాదిరి అయితే అదైతే చల్లుకున్న కొంచెము ఇబ్బందికరంగా ఉంటుంది, అలాగే కరిగిపోతుంది త్వరగా. ఇది కూడా కరుగుతుంది. అందుకోసమే ఎంత మనము వేసుకున్న ఇప్పుడు ఒక 30 సెంట్లకు వేసుకుంటాం కదా, అప్పుడు అంతనే కలుపుకొని చల్లుకొని మళ్ళీ తర్వాత దాంట్లోకి వెళ్ళినప్పుడు వేరే కాయలకు వెళ్ళినప్పుడు దాంట్లో కూడా సరిపడా చూసుకొని కలుపుకొని వేసుకోవాలి. ఈ మాదిరిగా చేసుకోవాలి. కలుపు రాకుండా ఉండదాని కోసం అయితే బాగా పనిచేస్తుంది. ఇంకా లేదనుకుంటే కలుపు ఉంటే కలుపు పడిపోతే తర్వాత చూడండి ఇంకా ఒక 10 కూలీ ఖర్చులు ఎక్కువ అవుతాయి. ఇంకా ఇంకొక వచ్చేసి దిగుబడి కూడా రాదు.
చీడపీడలు కూడా ఎక్కువగా ఉంటాయి, ఇంకా దిగుబడి కూడా ఎక్కువ రాదు. దానికోసము ఇప్పుడే మనము చల్లుకోవాలి. ఇంకొక విషయము, వరి నాటిన 3 రోజుల లోపు లేదనుకుంటే 5 రోజుల లోపు తప్పకుండా చల్లుకోవాలి. తర్వాత అయితే చల్లుకుంటే కూడా పని చేయదు అని చెప్పారు. దానికోసమే 3 రోజులు లేదనుకుంటే 5 రోజులే తెచ్చిపెట్టుకోండి. వరి నాటేటప్పుడే మీకు ఉపయోగకరంగా ఉంటుంది. ఈ మాదిరిగా అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే, ఒక బస్తా తీసుకొని రండి, చూడండి, ఇలాంటి ఒక పెద్ద ఫుల్ టబ్బు వేసుకొని అయితే సరిపోతుంది. ఒక 30 సెంట్లకు ఇలాంటి పెద్ద చిన్న టబ్బు ఫుల్ వేసుకొని సగం సగము ఇందులో కలుపుకొని 2 టబ్బులు వేసుకొని కలుపుకొని ఈ మాదిరిగా చేసుకోండి, కలుపు రాకుండా ఉంటుంది. మేమైతే దీనికంటే ముందు కేఎన్ఎం మెరిట్ కూడా పండించాము. అందులో అయితే కలుపు అయితే ఎక్కడే కానీ పడలేదు. అప్పుడు వచ్చేసి pretilachlor 50% EC కలుపుకొని చల్లుకున్నాం. దానికోసమే మంచి దిగుబడితో పండించుకోవాలి రైతు పంట పండించేటప్పుడు. అప్పుడే మనము ఆదాయం అనేది చూడగలుగుతాము. ఇప్పుడు 3 పుట్లు అయితే 24 బస్తాలు అయితే 24 బస్తాలు పండితే 3 పుట్లు పండితే మనకైతే పెద్ద అసలు లాభం అనేది ఏం రాదు. దాని ఖర్చులు పెట్టిన పెట్టుబడులు వస్తాయి. ఇంకా 3 నెలలు కష్టము వృధా అవుతుంది. ఇప్పుడు వ్యవసాయం అనేది అప్పుడు చేస్తే కూడా అది వచ్చేసి సాయం కిందికి వెళ్ళిపోతుంది. వేరే పంట పండించడానికి కోసం కూడా ఇబ్బందులు, దాని వడ్డీ వస్తుంది. ఇంకా 3 నెలలు 4 నెలలు వడ్డీ వస్తుంది. ఈ మాదిరిగా ఉంటుంది, లాభం అయితే రాదు. ఈ ఒక పంట పెట్టేటప్పుడు పండించేటప్పుడు దాంట్లో మనము రాబట్టాలి. రాబడితేనే మనము వేరే పంటలో పెట్టగలుగుతాం పెట్టుబడులు. దాంట్లో నుంచే రాకపోతే ఇంకా చూడండి, ఇంకా పంట రుణాలు కూడా ఉంటాయి, ప్రతి ఒక్క రైతు కూడా ఉంటాయి. ఆ రుణాలు వడ్డీ పెరుగుతూ ఉంటుంది. ఆ వడ్డీ కట్టుకున్న దానికి మళ్ళీ చూడండి. అందుకనేసి మనం చేసే పద్ధతిగా చేసుకోవాలి. పంటను ఏ విధంగా పండించాలో ముందుగా చూసుకొని తెలుసుకొని పండించుకోవాలి మనము. ఖర్చులు కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఖర్చులు ఉంటాయి. మనము ఈ పద్ధతిగా చేసుకుంటే కలుపు అయితే ఇక్కడే చనిపోయే అవకాశము రాకుండా ఉంటుంది. ఇంకా వరి నారు మడులు కూడా దాంట్లో కూడా కలుపు ఉంటే తప్పకుండా మందు పిచికారీ చేసుకోవాలి. అదైతే వేరేది 100 రూపాయలు ఉంటుంది. ఓకే అండి, బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.